హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు కువైట్లో మచ్బూస్ అన్నం ఎలా చేశానో చూసేసేయండి. machboos అన్నం అంటే ఈ కువైట్ వాళ్ళకి చాలా ఇష్టము. కువైట్లోనే కాదు, అరబ్ కంట్రీస్లో అన్ని కంట్రీస్లో కూడా ఆ machboos అన్నం అయితే చాలా ఇష్టంగా తింటారు వీళ్ళు. ఈరోజు machboos నేను ఎలా చేశానో చూసేసేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసి బిర్యానీ మసాలాలు అయితే వేసాను. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను అయితే వేసాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఆ పచ్చిమిరపకాయలు అసలు కారమే ఉండవు. పచ్చిమిర్చి వేసాక ఫ్రై చేసుకొని తర్వాత అయితే ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ అయితే నేను ముందుగా అయితే క్లీన్ చేశాను. నేనైతే ఎలా క్లీన్ చేశానంటే చికెన్లో మైదా పిండి, నిమ్మరసం వేసి క్లీన్ చేశాను. అలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ రెండు నిమ్మ దెబ్బలు అయితే కట్ చేసి చికెన్ నిమ్మ దెబ్బలు వేసాక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే చాలు. తర్వాత నీచు వాసన అనేది అసలు ఉండదు. ఈ టిప్ మీకు నచ్చితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొంచెం సాల్ట్ అయితే వేసాను. అలాగే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి దంచి వేసాను. కర్రీ పౌడర్ అయితే చిన్న స్పూన్తో అర్ధ స్పూన్ అయితే వేసాను. నేను చేసే ఈ machboos అన్నంలో అయితే ఎక్కువ మసాలాలు అయితే వేసేది లేదు. ఇప్పుడు వేసిన మసాలా అంతా చికెన్కి పట్టేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. టమోటాను అయితే కట్ చేసి ఒక కప్పు అయితే వేసాను. ఎందుకంటే ఎక్కువ టమోటా వేస్తే కలర్ అయితే చేంజ్ అయిపోతుంది అన్నము. బ్లాక్ లెమన్ అయితే వేసాను. బ్లాక్ లెమన్ అంటే ఈ అరబ్ కంట్రీస్లో అయితే చాలా ఫేమస్. ప్రతి వంటలో అయితే ఈ బ్లాక్ లెమన్ అయితే వేస్తారు. చికెన్ బాయిల్ అయ్యేదానికి వాటర్ని అయితే వేసి ఉడకనివ్వాలి. ఓ ఉడకాలని చెప్పి ఓ రెండు గంటలు మాత్రం ఉడకనివ్వకండి, ఎందుకంటే ఈ అరబ్ కంట్రీస్లో వాడే చికెన్ అయితే చాలా చిన్నవి. అల్లం ముక్కలు అయితే రెండు కట్ చేసి అయితే వేసాను. స్మెల్ అయితే అదిరిపోతుంది అలా వేస్తే. చికెన్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి, అంతకంటే ఎక్కువ వేసుకుంటే టేస్ట్ పోతుంది. ఇప్పుడు నేను కట్ చేసిన విధంగా చికెన్ అయితే ఉడకబెట్టుకోవాలంటే ఇరవై ఐదు ముప్పై నిమిషాలు అయితే చికెన్ అయితే ఉడికిపోతుంది. కోడి కోడే ఉడకబెట్టాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా నలభై నలభై ఐదు నిమిషాల్లో ఉడికిపోతుంది. వాటర్ అయితే ఈ విధంగా వేసేసుకొని మూత పెట్టేశాను. ఉడికిపోయింది. ఉడికిపోయినాక ఈ విధంగా ఉంటుంది. ఉడికిన చికెన్ అంతా ఇంకో ప్లేట్లో అయితే మార్చుకున్నాను. చికెన్ ఉడకబెట్టుకున్న వాటర్లో అయితే ఆనియన్, బిర్యానీ మసాలాలు అన్నీ తీసేసాను. ముప్పై నిమిషాలు ఉడికిపోయింది కాబట్టి ఆ మసాలాలతో ఇంకా అవసరం లేదు. ఆ స్మెల్, ఆ టేస్ట్ అంతా వచ్చేసి ఉంటుంది వాటర్. ఆ వాటర్ని అయితే మళ్ళీ మరిగించి రెండు గంటల ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసాను. ఒకసారి ట్రై చేయండి. రెండు గంటల ముందు నానబెట్టిన రైస్తో అన్నం చేసి చూడండి ఎలా వస్తుందో. చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోవాకండి. రెండు పచ్చిమిరకాయలు, ఒక మిరకాయ అయితే వేసాను. సాల్ట్ సరిపోతుందా లేదా అని చూసుకున్నాను, సరిపోయింది. మూత పెట్టేసుకుంటే సరిపోతుంది, అన్నం అయితే రెడీ అవుతుంది. ఉడకబెట్టుకున్న చికెన్లో అయితే కొంచెం జఫరాన్ కలర్ అయితే వేసాను. ఇలా చికెన్ మొత్తానికి అప్లై చేశాను బ్రష్తో. తర్వాత ఓవెన్లో కొంచెం ఆయిల్ వేసి ఓవెన్లో అయితే పెట్టేశాను. ఒక్కోసారి అయితే ఆయిల్లో కూడా ఫ్రై చేస్తాను. ఈ పాటికైతే అన్నం కూడా రెడీ అయిపోయి ఉంటుంది. అన్నం అయితే రెడీ అయిపోయింది. పైన అయితే కొంచెం కలర్ అయితే వేసాను. కలర్ అయితే ఆరోగ్యానికి మంచిది కాదు, వీళ్ళు చెప్పారు కాబట్టి నేను వేస్తాను. మీరు ఇంట్లో చేసేటట్టయితే నూనెలో అయితే పసుపుని అయితే ఫ్రై చేయండి. ఆ నూనెని అన్నం పైన చల్లండి, ఎల్లో కలర్లో వస్తుంది. అన్నం పైన అయితే కలర్ అంతా అప్లై చేసేసాను. చికెన్ బాయిల్ అయ్యేటప్పుడు ఈ మచబూసులకు కావాల్సిన డకూసు, హషు అవన్నీ తయారు చేసుకున్నాను. డకూస్ అయితే చేశాను.
అలాగే హస్సు కూడా తయారు చేసుకున్నాను. వీళ్ళైతే సలాతా లేకుండా తినరు కాబట్టి సలాతా కూడా రెడీ చేశాను. చికెన్ బాయిల్ అయ్యేటప్పుడు ఈ వంటలు అయితే చేశాను. చికెన్ అయితే ఫెరిన్లో రెడీ అయిపోయింది. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత అన్నంలో అయితే ఒక పక్కన అయితే హషు అయితే వేయాలి. ఇలా వేసినప్పుడు హషులో ఉన్న ఆనియన్ ఆయిల్ అంతా వెళ్ళి ఆ రైస్లో మంచి టేస్ట్ వస్తుంది. ఫ్రై చేసుకున్న చికెను అన్నం పైన వేసి పది పదహైదు నిమిషాలు మాత్రం చిన్న మంట మీద అలా ఉంచాలి. ఇలా చేస్తే చికెన్ అనేది సాఫ్ట్గా వస్తుంది. పది నిమిషాల తర్వాత చికెన్ అంతా తీసి ఒక పక్కన అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే అన్నం తీసి బాక్స్లో వేయాలి కాబట్టి. ఇప్పుడైతే బాక్స్లో అన్నం పెడుతున్నాను. ఇది మేడం వాళ్ళకి. ఇలా చేసిన అన్నం ఒక మేడం వాళ్ళకే కాదు, అందరికీ ఆ అన్నము. ముందుగా అయితే మేడంకి అయితే ఒక బాక్సులో అయితే పెట్టి తర్వాత మేడం అత్తగారికి తీసుకొని వెళ్ళాలి. తర్వాత ఇంట్లో డ్రైవర్లు ఉంటే డ్రైవర్లకు పెట్టాలి, కైమాలో పనిచేసే వాళ్ళకు పెట్టాలి. అలాగే మాకు కూడా ఈ అన్నమేను, మాకు మళ్ళీ సపరేట్గా చేసుకొని అవసరం లేదు. ఫైనల్గా అయితే మేడంకి అయితే ఈ విధంగా ప్రతిరోజు అయితే చేస్తాను. కాకంటే ప్రతిరోజు మచ్చిబూస్ అయితే చేయను, రోజుకు ఒక వంట చేయాలి. ఈరోజు చేసిన వంట వారం రోజుల వరకు ఆ వంట చేయకూడదు.
చూసారు కదా ఆ machboos అన్నం ఎలా చేశాను. నచ్చితే ఒక మంచిగా ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా ఒక లైక్ కూడా ఇవ్వండి. గల్ఫ్ వచ్చే మన తెలుగు వారికి చేరేలా షేర్ చేయండి. Thank you for watching.